నమస్కారం ప్రజలారా. ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి ఏదైతే ఉన్నదో ఆ కూటమిలో నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఏంది, ఏం మాట్లాడినారు ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే తప్పకుండా మనం విశ్లేషణ చేద్దాం. హంగు ఆర్భాటాలు వద్దు, ప్రజల్లో కలిసిపోండి, పాలకులం కాదు వారికి సేవకులం. మంచి మాట చెప్పినారు. నేనేం చెప్తానంటే ఇప్పుడు పాలకులము కాదు ప్రజలకు సేవకులం అనేటువంటి నినాదంతో ముందుకు పోండి. రాబోయే రోజుల్లో మా పార్టీకి ఏ గతి అయితే పట్టిందో అదే గతి మీకు పడుతుంది. మేము సుప్రీములము, మేము పెద్ద, మేము చెప్పిందే జరగాల అని చెప్పి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఏదైతే చెప్పినాడో ఆ పని మీరు చేయొద్దయ్యా. మీరు సక్రమంగా ప్రజల దగ్గరికి పోండి, ప్రజల్లో మమేకంగా అండి, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోండి, ప్రజలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో తెలుసుకోండి, ప్రజలకు ఏమి కావాలో తెలుసుకొని అదే మీరు అమల్లోకి తీసుకురండి. మరొకసారి తెలియజేస్తా ఉన్నా, మనపై చాలా అంచనాలు ఉన్నాయి, శాఖలపై అధ్యయనం చేయండి. బూతుల భాష వాడిన వారు ఏమయ్యారో చూసాం. అధికారులతో సౌమ్యంగానే మాట్లాడండి. క్యాబినెట్లో క్యాబినెట్లో తొలి భేటీలో chandrababu హితవు. కరెక్టే కదా ఇది. బూతులు మాట్లాడినటువంటి మా ప్రభుత్వం ఎక్కడికి పోయిందో అందరూ చూశారు. నూట యాభై ఒక్క స్థానాల నుంచే పదకొండు స్థానాలకు దిగజారినటువంటి మా ప్రభుత్వం ఏమైందో ఈరోజు చూశారు. అదేవిధంగా అన్న ఏ రోజు కూడా బయటకు వచ్చి మాట్లాడినటువంటి జగనన్న ఈరోజు ఎక్కడ కూర్చో ఉన్నాడో చూశారు. ఎందుకు ఈ విధంగా జరిగింది అంటాడు. బటన్ ఒత్తినావు అంటాడు. బటన్ ఒత్తేది పెద్ద సమస్య కాదు. బటన్ ఎవడైనా ఛార్జింగ్ పెట్టి బటన్లు ఒత్తొచ్చు. కానీ కానీ ప్రజలు, కింద ఉండేటువంటి ప్రజలు, గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధంగా మన పాలన ఉన్నది అనేటువంటి ఫీడ్బ్యాక్ని తీసుకొని ముందుకు పోయినటువంటి సౌకర్యం, ముందుకు పోగలనటువంటి ఇదైతే కన్నా ప్రభుత్వాలు నిలబడతాయి. ప్రభుత్వాలు పది సంవత్సరాల పాటు ముందుకు పోతారు. పోలవరం నిర్మాణ పరిస్థితులపై ఆరా తీసిన పవన్ అన్నా క్యాంటీన్లను అన్నా క్యాంటీన్లకు ట్రస్టు ఏర్పాటు చేద్దామన్న లోకేష్. ఎస్, మీరు తప్పకుండా సార్, నేను ఏదైతే చెప్తానో పేద బడుగు బలహీన వర్గాలకు రోజువారీ కూలి చేసుకునేటువంటి కూలి పనులు చేసుకునేటువంటి వారికి ఈ అన్నా క్యాంటీన్ అనేది పట్టెడు బోధనేటువంటి వాడు ఎంతో సంతోషంగా వాడు ఏదో రెండు వందలకో మూడు వందలకో కూలి పని చేసుకునేటువంటి వ్యక్తి అన్నా క్యాంటీన్కి పోయి ఐదు రూపాయలు ఇచ్చి ప్రశాంతంగా కడుపు నిండా బోధనేటువంటి సౌకర్యాన్ని కల్పించండి. మా ప్రభుత్వంలో పేదవాడు అన్నం తింటే మాకు నచ్చదు కాబట్టి ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు కూడా తీసేయటం జరిగింది. మేము వచ్చిన తర్వాత రెండు వేల ముప్పై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చితే రాజన్న క్యాంటీన్ అని పెడతామని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. హామీల హామీల అమలుకు శ్రీకారం. ఓకే. తొలి కేబినెట్లో కీలక నిర్ణయాలు, ఐదు సంబ ఐదు సంతకాలకు ఆమోదం. గంజాయి నియంత్రణకు ఐదుగురు మంత్రులతో కమిటీ వేసింది. అబ్బబ్బబ్బా, సూపర్ సార్, క్లాప్స్ కొట్టరా నరేష్. గంజాయి నియంత్రణకు ఐదుగురు మంత్రులతో కమిటీ. ఏ రోజైనా సరే మన ప్రభుత్వం అధికారంలో ఉంటే, మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ నాడైనా ఏ నాడైనా సరే ఎక్కడైనా ఈ విధంగా చేశారా? గంజాయి నియంత్రణ చేద్దామని చెప్పి ఐదుగురు మంత్రులతో కమిటీ చేసింది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. మన ప్రభుత్వం, మన ycp ప్రభుత్వం దేనికి చేయలేకపోయింది? మనం గంజాయినే ఒక ఆర్థిక వనరుగా మార్చుకున్నటువంటి మనం మన లంగాలో ప్రభుత్వం అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అనుకుంటున్నారు. ఏం చేస్తావు చెప్పుగా. జూలై ఒకటి నుంచి జూలై నుంచి సారీ జూలై నుంచి పెంచిన పింఛన్ ఒకటిన బకాయితో కలిపి చేతికి ఏడు వేలు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటికి పంపిణీ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు ఆమోదం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎటైనా రద్దే, ఎందుకు రద్దు కాదు? ఎందుకు రద్దు కాదయా? ఇప్పుడు మా భూముల మీద మీ తాతగారి బొమ్మలేదే, మా తాతగారి నుంచి ఇచ్చేటువంటి పొలాలు మీ మీ బొమ్మ ఏంది? ఏం అవసరమో? ఎవడైనా ఒప్పుకుంటాడా? తొలి దశలో నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు. సూపర్ సార్. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు తొలి దశలోనే. మళ్ళా ఇది ప్రతి ఒక్క చోట కూడా పెట్టాలా అంటే ఇంతకు ముందు కూడా మా ycp ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కొంతమంది చాలామంది చాలా చోట్ల చాలా నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. మేము కూడా చూసాం దాన్ని. అదేవిధంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య గణకు నిర్ణయం, ఒక ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీనే ఏడు అంశాలపై శ్వేత పత్రాల విడుదలకు ఓకే ఓకే సూపర్ సార్. అదేవిధంగా చూస్తే ఒకటిన మెగా డిఎస్సి షెడ్యూల్ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి సిద్ధం. అదే రోజు టెట్ పరీక్షలకు కూడా ఎన్నికల హామీని నిలబెట్టుకునే దిశగా వడివడిగా అడుగులు. కేబినెట్లో సుదీర్ఘ చర్చ, ఆమోదం. రెండు రోజుల్లో పాత టెట్ ఫలితాలంట. బా, ఏది ఏమైనప్పటికీ కూడా నేనేం చెప్తాను అంటే రాష్ట్ర ప్రజలారా, ఏనాడైనా సరే అన్న ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నాడా? ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పాటు ఉన్నాడో సరే, ఏ రోజు కూడా ఈ విధంగా ఉన్నటువంటి హామీలు ప్రజల్లో కలిసిపోండి, పాలకులం కాదు వారి సేవకులం అన్నట్టు కానీ, అదేవిధంగా చూసుకుంటే పోలవరం నిర్మాణం కానీ, అదేవిధంగా గంజాయి నియంత్రణ కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్ కానీ, అదేవిధంగా మెగా డిఎస్సి కానీ, మనం ఇచ్చినటువంటి ఏడు వందల ముప్పై హామీలు ఎక్కడికి పోయినా ఏందనేది కానీ ఏనాడు కూడా అన్నైతే అటువంటి పరిగణలోకి కూడా తీసుకోడు, అటువంటి కేవలం ఆలోచన కూడా చేయడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా అయితే కామెంట్లో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.